అన్ని పురాణ అన్నీ ఎత్తుకులాడుకుంటా కూర్చుంది. కానీ అవన్నీ ఇవన్నీ పూసలు, మెట్లు, ఇవన్నీ పిచ్చి పిచ్చి ఇవన్నీ. ఎప్పుడు ఏం చేస్తుందో చూడండి. నేను టమాటకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే కోసి పెట్టుకుంది. ఏం చేస్తున్నావు? పచ్చడికా? సో పచ్చడి చేస్తుంది. బువ్వ అయితే ఉడకబెడుతుంది అనమాట. ఇక్కడ బువ్వ ఉడుకుతుంది, పచ్చడికి రెడీ చేస్తుంది అనమాట. సో నైట్ వచ్చి ఫుల్ వర్షం అయితే పడింది. ఇప్పుడు కూడా కొద్దిగా వర్షం పడుతూనే ఉన్నట్టు లైట్గా. చూడండి రాత్రి ఎన్ని నీళ్ళు అయితే ఉన్నాయి. అదే అంది, అదే పొగలేసిపోతుందా? కాలుతుంది, కాలుతుంది. అటు పెట్టు, అటు పెట్టు, ఆడ. పక్కన పడే. దాన్ని సక్కంగా పెట్టు. ఓ, ఏం చేస్తుంది రిబ్కా చూద్దాం కిచెన్లో. ఏం చేస్తున్నావు?
నేనా?
ఏంది ఇది?
బ్రెడ్ ఆమ్లెట్ చేస్తా.
బ్రెడ్ ఆమ్లెటా? చీకటిగా ఉంది, లైట్ వేస్తా.
అది ఏందాక మీ అమ్మ వచ్చేటప్పుడు బ్రెడ్ తెచ్చుకొచ్చింది పిల్లలకి.
ఆ?
బ్రెడ్ తెచ్చింది.
ఆ.
ఒట్టి ఏం తింటారులని సాయంత్రం అని కోడిగుడ్లు తెప్పించి పెట్టిన, సాయంత్రం ఏదైనా కూర చేయొచ్చని.
ఆ.
అందుకని చెప్పి ఇంకా గుడ్డు పగలగొట్టి చేస్తాను.
గుడ్డు పగలగొట్టి పూసేసి కాలుస్తున్నావా? నాకు కూడా?
నువ్వు తిను, నువ్వు తినకపోతే ఎట్టా?
సో ఫ్రెండ్స్, గుడ్డు బ్రెడ్, ఆమ్లెట్ బ్రెడ్ అనమాట.
ఏమో.
అంతే. ఆ గుడ్డు పగలగొట్టి వేసింది. ఆ గుడ్డుని ఆ బ్రెడ్లో ముంచి ఆ పెనం మీద అయితే కాలుస్తుంది. చూడండి ఎంత బాగుంది. ఉబ్బింది బ్రెడ్ ముందు కన్నా. ఒక పక్క అయితే టీ పెట్టుకుంది.
నాకు కాదు.
ఆ?
సోను టీ కావాలన్నాడు, కొర్రలు ఉన్నాయంట.
సోను టీయా? Bread, bread, bread.
సో బ్రెడ్ అయితే చూడండి, ఆమ్లెట్ బ్రెడ్ వేయగానే ఆమ్లెట్ తయారవుతుంది. ఇంకా అది కూడా వేసేసి ఆ పైన పోసే ఒక్కర ఉన్నది.
నీ పైన.
దాని మీద పోసే బ్రెడ్ మీద.
అది నాకు తెలుసులే. పైన పోయి.
పల్సాగా అంతే, నన్ను అడిగితే అన్నీ చెప్తా కదా.
అవును.
ఆ?
ఉమ్?
సో తిప్పేయాల, ఆ రెండు జాయింట్ అయింది.
అయ్యే నీకు.
రెండా?
ఉమ్.
ఓకే. సో ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 6:15 అయింది. మనం బయట అయితే లైట్ వేస్తాం. లైట్ అయితే వేసినాం. వీళ్ళు చూడండి ఎడ చెప్తారా. హాయ్ చెప్పండి. హాయ్.
హాయ్.
సో వేసింది నీకోసం బ్రెడ్ ఆమ్లెట్ వేసింది, తెచ్చుకోపో.
అయ్యి ఇప్పుడే కాదంట. చెప్పినాక రెండు రెండు.
ఆ?
ఇది ఇందాక టీలో రెండు రెండు అంట.
ఆ.
మా మొత్తం నేను వేసుకున్నానా?
అయిందా? సో అయిపోయింది. ఇంకా లాస్ట్కి ఆఫ్ చేసేసిన గ్యాస్.
నువ్వేం కాదు.
పాప చూపి.
సో గ్యాస్ అయిపోయింది. టీ పోసి ఇచ్చిన వాడికి తినరు.
అంతా వాళ్ళంటే
ఆపక ఊరక.
అమ్మ నాలంటే అంటే
ఇప్పుడు మా చేసి చూడండి, మిరపకాయ తిని చూపిస్తాడు.
వద్దులే, గమ్ముకుండు. వాడికి జరమా నోట్లో పెట్టుకో.
ఒకసారి తినమని నిజంగా తిని మంట వచ్చింది పిల్ల.
మూడు రెండు ఆరు పోతే ఇంక మిగతా ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయా?
ఒకటి ఉంది.
ఒకటా?
మీ నలుగురికి నాలుగు రెండులో నాకు ఒకటి.
నేను కొంచెం ఇస్తా తినొచ్చి.
బండి.
నువ్వే ఎక్కువ తినాలమ్మా బద్దాం రోజు.
ఆపరో ఆపరో.
ఆపురా.
వాడికి ప్లేట్లు వేసి.
ప్లేట్ తెచ్చుకోపోతే.
నాకు ఒకటి తేపలే.
నువ్వు ఇంక దీంట్లో తీసుకోవచ్చు.
చేస్తానా? సో గాయస్, ఇప్పుడు వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ తింటున్నాము. టైం వచ్చేసి 6:15 అయింది. కొంచెం స్నాక్స్, మళ్ళీ 10 గంటలకైతే అన్నం తింటాం. వేడి వేడిగా ఉన్నాయి, బాగున్నాయి. బ్రెడ్ ఆమ్లెట్ అబ్బా, ఆమ్లెట్ తిన్నట్టే ఉంది సేమ్ అయితే.
ఒక మూడు ఉంది, నాకు రెండు వస్తాయి.
ఎట్టున్నాయా?
నీకు ఒకటి వస్తుంది, నాకు రెండు. తింటాం కదా, ఇంకా తినలేదేమో అనుకున్నాను.
ఇది కానీ నాలుగు వేసినట్టున్నావా?
ఏ కల్లా.
రెండు తిన్నాడు అప్పుడే. ఎన్నది అది నాలుగోదరా?
ఏ, నేను ఇది అయిపోయించేసరికి నువ్వు అది అయిపోయాలి.
బా.
రెండు అయిపోయాలి. నేను ఆ ప్లేట్లు మళ్ళీ వేసుకోవాలి.
ఆ?
నువ్వు కానీ.
కాలుతుంది.
శశి తిన్నాడా?
తింటాను.
ఆడికి ఒకటే ఉంది.
అమ్మా, చూడు, మనం నవ్విస్తుండు.
నవ్విస్తాడులే వాడు, తీయడు, తీసేవాళ్ళు మేము నవ్వుతాం.
మేక మేక.
ఇప్పుడు నవ్వు.
బాయ్.
ఏయ్, పొడుచుకుంటూ ఆడపోయింది, ఆడపోయిండు మా.
నువ్వు సొప్పనే పట్టుకునేది.
ఇట్లా మన కొంచెం పోయిండు.
తర్వాత తింటామా?
టాయ్ టాయ్.
దీన్ని తర్వాత తింటాం.
రేయ్.
వేస్ట్ చేసినంత మటన్ కూడా.
టాయ్ టాయ్ అని ఎవరు అనేది?
ఇయ్య అయిపోయింది.
ఉం?
Egg dosa.
Toy toy. Andhra.
బా.
లాగిన, ఆ లాగినకు, ముడి లాగినకు, ముడి లాగినకు.
నాకు ఇచ్చిన క్లిప్ అమ్మ ఇది. ఏ చూపి, చూపి.
అంత నాదే చూసి.
నాకొద్దు.
పరిచితం.
పక్క ఆమ్లెట్ ఎట్టు వస్తుంది?
నాకు తెలియదు మో. అమ్మ.
నువ్వు గబగబా తిను.
అయిపోతుంది.
అయిపోతాయి.
ఆడగాల మీ అందరినీ.
వాడికి ఒకటే కదా.
యా అబ్బా, అల్లవాటు పట్ట మీద ఉన్నారు రా స్వామి. అది ఒకటి, ఇది ఒకటి.
అది తీసి.
సో కొత్త వాళ్ళు చూస్తున్నట్టు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి. ఆ? ఇదే
బువ్వ.
ఓయ్!
ఏం చేస్తావు?
అన్న అన్న
పప్పు చేయి, పప్పు.
తన్ను.
బాగా వెనక్కి వచ్చాయి.
కనకొచ్చుకో.
ఏదిరా బాబా?
మా అమ్మ నువ్వా?